చాలా అంటే చాలా రుచిగా ఉల్లిపాయల్ని చిన్న చిన్న ముక్కలుగా కోసే పని లేకుండా ఈ విధంగా రెసిపీ తయారు చేసుకోండి. నెల రోజుల పాటు నిల్వ ఉంటుంది. Hello friends, welcome to Andhra Kitchen. ఉల్లిపాయతో తయారు చేసుకునే రెసిపీ కోసం ఇక్కడ నేను 4 ఉల్లిపాయలు తీసుకున్నానండి. అవి కూడా చిన్న ఉల్లిపాయలు తీసుకున్నాను. చిన్న ఉల్లిపాయలు ఈ రెసిపీకి రుచిగా ఉంటాయి. ఈరోజు మనం ఉల్లిపాయ కాంబినేషన్తో మురుకులు అనేవి చక్రాలు తయారు చేసుకుంటున్నామండి. అందుకోసం మిక్సీ జార్లోకి ఉల్లిపాయలు వేసుకొని ఇప్పుడు ఒక పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. పచ్చిమిర్చితో పాటు అల్లం ముక్క వేసుకుంటున్నానండి. పచ్చిమిర్చి వేయటం ఇష్టం లేదు అనుకునే వాళ్ళు కారమైనా వేసుకోవచ్చు. అల్లం ముక్కను కూడా కట్ చేసి వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కరివేపాకు వేసుకోవాలి. ఒక రెమ్మ కరివేపాకు సరిపోతుందండి. ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాము. మిక్సీ పట్టుకునేటప్పుడు కొంచెం నీళ్ళు కూడా వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. చాలా అంటే చాలా మెత్తగా ఉండాలి. మిక్సీ పట్టుకున్న పేస్ట్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు వేరొక ప్లేట్ తీసుకొని ఇక్కడ నేను తయారు చేసుకునే ఈ చక్రాలు, అదేనండి మురుకుల కోసం నేను ఒక గ్లాస్ వరకు బియ్యపు పిండి తీసుకుంటున్నాను. కేవలం బియ్యపు పిండితో తయారు చేసుకున్న చాలా గుల్లగా ఉంటాయండి ఈ చక్రాలు అనేవి. పొడి బియ్యపు పిండి ఒక గ్లాస్ వరకు తీసుకుంటున్నానండి. ఈ గ్లాస్ వచ్చేసి అరషాళ్ళు వరకు పిండి అనేది పడుతుంది, అంటే పావు కేజీ పిండి వరకు పడుతుందండి. ఇప్పుడు ఈ పిండిని జల్లెల్లో వేసుకొని జల్లించుకోవాలి. పిండి ఈ విధంగా జల్లించుకున్న తర్వాత ఇప్పుడు పిండిలోకి సరిపడా ఉప్పు అనేది వేసుకోండి. ఉప్పు వేసుకున్న తర్వాత ఉప్పుతో పాటు అర చెంచా వరకు వాము వేసుకుంటున్నాను. వామును కొంచెం నలుపుకొని పిండిలో వేసుకోండి. ముందుగా మనం వాము ఉప్పు పిండిలో కలిసేలాగా కలుపుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న పిండిలోకి వేడి వేడి నూనె అనేది గుంట గరిటెతో అర గరిటె వరకు వేసుకున్నానండి. అంటే గుంట గరిటె సగం వరకు వేడి వేడి నూనె తీసుకొని పిండిలో వేసుకున్నాను. నూనె బాగా కాగిన తర్వాత తీసుకోండి. అప్పుడే మీరు శనగపిండి వేయకపోయినా చక్రాలు అనేవి చాలా గుల్లగా కరకరలాడుతూ ఉంటాయి, గట్టిగా ఉండవండి.
అయితే వేడివేడి నూనె వేసుకున్నాం కాబట్టి చెయ్యి కాలకుండా ఉండటానికి ముందుగా పిండిని గరిటతో కలుపుకున్న తర్వాత అప్పుడు చేత్తో ఈ నూనె అనేది, ఈ వేడి నూనె అంతా పిండికి పట్టేలాగా కలుపుకోవాలి. ఆ తర్వాత వేరొక గిన్నె తీసుకొని ఇక్కడ మనం ఉల్లిపాయను మిక్సీ పట్టేసుకున్నాం కదా, ఈ ఉల్లిపాయ పేస్ట్ అంతా జల్లెడలో వేసుకొని బాగా గరిటతో అనుకుంటే మనకి ఏదన్నా మిక్సీ అనేది పడకపోతే అది మనకి చక్రాల గిద్దల్లో దిగదు కాబట్టి ఈ విధంగా జల్లెల్లో వేసుకొని చక్కగా అనుకుంటే మనకి ఏమన్నా మిక్సీ పడని ఈ ఉల్లిపాయ ముక్కలు ఏమన్నా ఉంటే మనకు వచ్చేస్తాయండి, చక్రాలు బాగా దిగుతాయి. ఇప్పుడు ఈ పేస్ట్ని పిండిలో వేసుకొని తగినన్ని నీళ్లు పోసుకుంటూ కలుపుకోవాలి పిండిని. పిండి వీడియోలో చూపించినట్లుగా కలుపుకుంటే సరిపోతుందండి. అంటే మనం మురుకుల పిండి ఏ విధంగా అయితే కలుపుకుంటామో ఆ విధంగా కలుపుకుంటే చాలు. ఇప్పుడు ఈ పిండిని చక్రాల గిద్దల్లోకి నింపుకోవాలి. ఇప్పుడు చక్రాల్లాగా నొక్కేసుకోవటమేనండి. చాలా అంటే చాలా గుల్లగా ఉంటాయి.
ఆ,
తప్పకుండా వీడియోలో ఏ విధంగా అయితే చెప్పానో ఆ విధంగా పావు కేజీ పిండికి చిన్న చిన్న ఉల్లిపాయలు 4 తీసుకొని ఈ విధంగా ఉల్లిపాయ కాంబినేషన్తో మురుకులు అనేవి తయారు చేసుకోండి. చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు.
ఆ. ఐదు వచ్చినాయి. ఆమె ఎంత? ఆ, అంతేగా మరి. ఆ. ఆ కుమారులు వాళ్ళు ఏందో వయసు తక్కువగా గారు ఉన్నంత కదా, నీకేంది 70 దాకా వచ్చేటట్టుగా ఉంది.
మరి మీ అందరికీ ఉల్లిపాయ కాంబినేషన్తో తయారు చేసుకున్న ఈ మురుకుల రెసిపీ వీడియో కనుక నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.